బైరాగిపట్టణం టీటీడీ ఎంజీఎం స్కూల్ ఆవరణలో జరిగిన టోకెన్ల జారీ కేంద్రం ఆరుగురి భక్తుల పాలిట మృత్యు ప్రాంగణంగా మారింది. వైకుంఠ ద్వార సర్వదర్శనాల కోసం ఊహించని రీతిలో భక్తులు రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఆరుగురు భక్తులు చనిపోయారు. చనిపోయిన ఆరుగురిలో ఐదుగురు మహిళలుండడం విచారకరం. ఏటా సంక్రాంతికి దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు. ఈ క్రమంలో టీటీడీ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. అయితే టోకెన్ల జారీకి భక్తులను అనుమతించే సమయంలో టీటీడీ అధికారులు, పోలీసుల మధ్య సమన్వయం లోపించింది. టోకెన్ల జారీకి గంట ముందే భక్తులు తిరుపతికి చేరుకున్నారు. పెద్ద ఎత్తున భక్తులు వస్తారని తెలిసినా టీటీడీ అధికారులు, పోలీసులు అప్రమత్తంగా లేనట్టు తెలుస్తోంది. టోకెన్ల జారీకి గేట్లు తెరవగానే అప్పటికే గంటల తరబడి ఎదురు చూస్తున్న భక్తులు ఒక్కసారిగా లోనికి ప్రవేశించడంతో తొక్కిసలాట జరిగింది. దాంతో ఈ ఘోరం చోటు చేసుకుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్విమ్స్లో క్షతగాత్రుల్ని పరామర్శించేందుకు రాబోతున్నారు. టీటీడీ అధికారులు సరైన ఏర్పాట్లు చేసుంటే బాగుండేదని, ఆరుగురు భక్తులు చనిపోయారంటే ఇది కేవలం అధికారుల అలసత్వమే కారణమంటూ ఆయన ఈ ఘటనను తీవ్రంగా ఖండించి ఓదార్పునిచ్చేందుకు ఆయన తిరుపతికి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. Thank you.